సమాజంలో ఉన్నత స్థానం సాధించేందుకు బాగా కష్టపడి చదివి పైకి రావాలని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి విద్యార్థులకు సూచించారు. కనగల్ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను సందర్శించి విద్యార్థులతో ముఖాముఖి మాట్లాడారు. సోమవారం మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి కనగల్ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను సందర్శించి విద్యార్థులతో ముఖాముఖి మాట్లాడారు. పాఠశాలలో ఉన్న సౌకర్యాలు, చదువు, ఇతర విషయాలని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాల హెడ్ మాస్టర్ విద్యాభారతి పాఠశాలలో కొన్ని సౌకర్యాలు కల్పించాలని కోరారు. ముఖ్యంగా మరుగుదొడ్లకు ఇబ్బందిగా ఉందని, అలాగే వాటర్ ట్యాంక్ కావాలని కోరగా తక్షణమే మంత్రి 10 లక్షల రూపాయలు మంజూరు చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ నిధులతో టాయిలెట్స్తో పాటు మినీ వాటర్ ట్యాంక్ను చేపట్టాలని ఆదేశించారు. పాఠశాలలో సాయంత్రం సమయంలో కొంతమంది అల్లరి మూకలు పాఠశాలలో చొరబడుతున్నారని తెలుపగా తక్షణమే వారిపై చర్యలు తీసుకుని కేసులు నమోదు చేయాలని పోలీసు అధికారులను ఆదేశించారు. అనంతరం మంత్రి కనగల్లు జంక్షన్ అభివృద్ధి పనులు పరిశీలించారు. ఈ కార్యక్రమంలో RDO Ashok Reddy, R&B deputy engineer Ganesh, Kanagal tahsildar Padma ఉన్నారు.
చెప్పరా, నువ్వు చెప్పురా, ఏందా? నీ పేరేం పేరా? ఇంకొకటి చెప్పు. చెప్పురా గట్టి, ఏం పేరు అది?
తాగి మొత్తం లోపలేసి సార్, కుర్చీ పలగొడుతురు.
లోపల తాగి కుర్చీలు పలగొట్టి, ఫ్యాన్లు పలగొట్టి.
ఫ్యాన్లు కూడా.
ఆగరా, కుర్చీ నీ పేరేం పేరా? నువ్వు విన్నావు కదా, కుర్చీలు పలగొట్టి స్కూల్లో తాగిందంటే పోలీసులు మీరు ఏం పని చేస్తున్నారు? నువ్వు రెండు సీసీటీవీ కెమెరాలు పెడుతున్నావా? రోజు ఎస్కార్ట్ వ్యాన్ తిరగాలి.
ఇరగొట్టిర్రు సార్, సీసీ కెమెరాలు పెట్టి.
సీసీ కెమెరా పెట్టి మీరు ఎరగొట్టిండంట.
ఇరగొట్టిర్రు. లైట్ పెడితే లైట్ ఇరగొట్టిర్రు.
మీకు వాళ్ళు ఎవరో తెలుసు. ఎవడన్నా కానీ, మా పార్టీ కానీ, ఎవడన్నా కానీ, ఎంత పెద్ద లీడర్ కానీ, వాడు ఎవడన్నా స్కూల్లో తాగినా, లోపల ఏమైనా చేసినా స్టేషన్ లోపడేయాలి. ఆ నాన్ బెయిలబుల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ తాగిందంటే అంతకంటే పెద్ద నేరం లేదు. నాన్ బెయిలబుల్ సెక్షన్ పెట్టి వాడు బెయిల్ జైల్లో పోయి బెయిల్ రావద్దు, కనీసం 15 రోజులు జైల్లో ఉండాలి. మళ్ళీ ఇంట్లో తాగినట్టు వస్తే మాత్రం నీ బాధ్యత.